చెప్పండి.
మేము పలమనేరులో డాయ్ యాప్ ద్వారా అందరూ ఇన్ని రోజులు మీడియాలో కానీ దేంట్లో కానీ ఆర్పీలు ఆర్పీలు అందరూ చేసినారు చేసినారు అంటా ఉండారే కానీ ఆర్పీలు అందరము చేయలేదు మేము. దీంట్లో అసలు మాకైతే టచ్ కూడా లేని వాళ్ళు చాలామంది ఉండాం. కాబట్టి అందరూ అందరూ అని చెప్పడము కష్టం. దానివల్ల బాధపడిన వాళ్ళు, బాధించిన వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరుగా మీకు ఇంటర్వ్యూలు ఇస్తారు.
అంటే ఒక్క నిమిషం ప్రజల్లోకి దీన్ని తీసుకోవడానికి కారణం ఏమంటే మెప్మా వల్లే, అంటే ఆర్పీలే. ఏమంటే వాళ్ళ పైన ప్రజలకు ఉన్న నమ్మకంతోనే చాలా వరకు ప్రజలు కూడా వేశారు. అంటే నష్టపోవడానికి కారణం ఏమంటే ఇక్కడి నుంచే మొదలైంది. అంటే మీ పైన స్థాయి అధికారులు ఏమైనా మీకు చెప్పారా? లేదు కదా. చెప్పారా లేదా?
అంటే ఈ యాప్లో అయితే నేను వేయలేదు, నాకు టచ్ కూడా లేదు కాబట్టి నాకు తెలియదు. వేసిన వాళ్ళు ఉండారు, వాళ్ళు చెప్తారు.
మేము చెప్తామేనండి, మేము లోన్లు ఇవ్వము, అప్పులు ఇవ్వము అనేసి ఎవరు ఏ ఆర్పీ కూడా సభ్యులకైతే చెప్పరు. ఎందుకంటే మేము చాలా ఏళ్ళ నుండి దీంట్లోనే ఉన్నాం కాబట్టి ఇంతవరకు కూడా మేము అలా చెప్పాలనుకుంటే వాళ్ళకి చెప్పిండొచ్చు. కాకపోతే మాకు ఆ ఉద్దేశాలు ఎవ్వరికీ లేదు. కాకపోతే వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే ఈ విషయం లోన్ ఇవ్వరు, అప్పులు ఇవ్వరు, బెదిరించినారు అని ఎందుకు చెప్తున్నారంటే, ఈ రోజు ఈ విషయం వాళ్ళ మీద చెప్తే రేపు మనం అప్పులు కట్టే పని ఉండదు, లోన్లు కట్టే పని ఉండదు. ఆ రోజు ఆర్పీని అట్లా చేసింది కాబట్టి ఈ రోజు మేము కట్టము అని డిఫాల్ట్ సంఘాలు ఉండే వాళ్ళందరూ ఇలా చెప్తున్నారు. అందువల్లనే వాళ్ళు ఇంక మేము కట్టే పని లేకుండా మనం ఆ డబ్బును అమౌంట్ని ఎగ్గొట్టేయాలంటే ఏం చేయాలి? మనము వీళ్ళపైన వేసేయాలి. అందులో ఆడపిల్లోళ్ళు ఉండేవాళ్ళు, చిన్న బిడ్డలు ఉండేవాళ్ళు, ఆర్పీలు చేసిన వాళ్ళు, చేయని వాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఎందుకు ఆర్పీలు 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 అని అందరూ తీసుకొచ్చి ఆర్పీలు వేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు సార్. అసలు కొంచెం కూడా వాళ్ళు కూడా ఆలోచించాలి, వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెలు లేరా, తమ్ముళ్ళు ఎవరు లేరా, ఎందుకు ఇట్లా మరి ఈడ్చుకొచ్చి ఇది లేదు సార్ చెప్పండి.
అంటే అట్లా
ఆడవాళ్ళని తీసుకొని వచ్చి ఒకవేళ ఇప్పుడు 250 మంది వచ్చినారు ఆ రోజు మీటింగ్కి, కానీ ఆడ ఫోటోల్లో మాత్రం వచ్చిండేది 7 మంది 8 మంది మాత్రం ఫోటోలో వచ్చినారు. వాళ్ళు ఆడ చూసినా ఈ ఆర్పీనే ఈ ఆర్పీనే. ఎవరన్నా చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో పరిస్థితి, వాళ్ళ బిడ్డలు ఎవరు చూస్తారు చెప్పండి.
బజార్లో తలెత్తుకొని తిరగలేకపోయినాం సార్.
పోతే పోని 150 మంది వచ్చినారు కదా, ఆ మగోళ్ళంతా ఏమైపోయినారు? గ్రూపుల్లో మాత్రం డయా యాప్ గ్రూప్లో మాత్రం మెసేజ్ చేసుకుని రాండి, ఆర్పీని ఇలా చెప్తేనే డబ్బులు వస్తాయి, ఇలా చెప్తేనే వాళ్ళ పైన మనకు డబ్బులు వస్తాయి అని చెప్తా అన్నారు కదా.
డబ్బులు వస్తే మాత్రము V1 మేనేజర్లు అయిపోతారు, V2 మేనేజర్లు అయిపోతారు, V3 ఏ మగోళ్ళైనా అయిపోతాడు సార్.
ఆ రోజు ఏమైపోయినారు? ఆ రోజు వచ్చి పిలిచి గీసి ఉండే ఒక నిమిషం ఉండే కొంతసేపు అయిపోయినారు.
ఈ రోజు మాత్రం
ఆ రోజు పిలిచి మీటింగ్ లో కూర్చొని పెట్టి 150 250 మంది తీసుకున్నారు డబ్బులు. ఆ మగోళ్ళంతా ఏమైపోయినారు?
ఏంటిగా ఉండేది ఇంత జరిగి?
వాళ్ళంతా మగోళ్ళు కాదా? ఈ రోజు ముందొచ్చి చెప్పొచ్చు కదా. ఆడవాళ్ళ పైన ఎందుకు వేస్తున్నారు? ఆడవాళ్ళు వచ్చి మాట్లాడలేరు అనేసా, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళు అడుగుతారని భయపడతారనేసా. ఆ రోజు మగతనం లేదా డబ్బులు తీసుకునేటప్పుడు మగవాళ్ళు కాదా వాళ్ళు? ఆ రోజు ఈ రోజు ఎందుకు ఆడవాళ్ళ మీద ఇట్లా వేస్తున్నారు చెప్పండి. పోతే పని చిన్న బిడ్డలు పెట్టుకుని, వయసు బిడ్డలు పెట్టుకుని వాళ్ళకి పెళ్లి దేవుళ్ళు ఎవరు వచ్చి వీళ్ళమ్మ ఇట్లా అంటే ఎవరు బిడ్డనిస్తారు చెప్పండి. పోతే పని మేమేం చెప్పుకోవాలి మా బాధలు? మేమేమైనా సూసైడ్ చేసుకొని చచ్చిపోతే ఎవరు సమాధానం చెప్తారు? మా ఇంట్లో ఉండే వాళ్ళని ఎవరు చూస్తారు చెప్పండి. పోతే పని చేసినోడు ఏడో పోయినాడు, నమ్మించినాడు, మోసం చేసినాడు. మేము కూడా 2-3 లక్షలు పెట్టుకుని దాంట్లో మోసపోయినాం. మా డబ్బు మాకు రాదు. ఇప్పుడు మేము ఎవరిని అడుక్కోవాలి? మా డబ్బు పోయింది. వాళ్ళు ఏదో చేసుకొని 10 మంది మన కింద ఉండే వాళ్ళు బాగుండని మేము ఇన్ని ఏళ్ళు ఇంకా పనిచేస్తాం. మేము తీసుకొని సభ్యుల దగ్గర మోసం చేసి తినాలనుకుని ఉంటే మేము ఆ రోజు ఇంతవరకు చెడ్డ పేరు తెచ్చుకొని ఇన్నేళ్ళు ఇంకా ఈ ఆర్పి ఇట్లాదని ఒక చెడ్డ పేరు తెచ్చుకోలేదు మేము. ఈ రోజు తలెత్తుకోకుండా ఈదులో తిరగలేకుండా చేసి పెట్టేసిపోయినాడు వాడెవడో. వాడు చేసిన దానికి మేము బాధలు పడి సస్తాన్నాం. ఉండే వాళ్ళని కూడా ఎందుకు ఇట్లా ఈడ్చుకొచ్చి ఉండే పక్కనుండే జనాలు కూడా వాళ్ళకి సపోర్ట్ లేకుండా, మీరు మాకు అన్న చెల్లెలు తమ్ముళ్ళతో సమానమే కదా, ఆర్పీలు పూర్తిగా దీంట్లో లేరనే విషయం వాళ్ళకి తెలుసు, బయట మనుషులు కూడా దీంట్లో ఉండారనే విషయము తెలుసు. కానీ ఎందుకు ఆర్పీలు అనేసి ఈడ్ చేస్తున్నారు చెప్పండి? వాళ్ళ కుటుంబాలకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పండి? తీసుకొని చేసింది రాజేష్, మెప్మా నుండే వచ్చినాడు లేదని నేను చెప్పలేదు. మిగతా వాళ్ళు వేసుకునేటప్పుడు ఏమిరా ఇంత డబ్బు మనం వేసుకుంటున్నాం కదా, ఏమైనా అయితే పరిస్థితి ఏమి? ఆ రోజు వాళ్ళు ఎందుకు వేసుకోలేదు? మిగతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు, కానీ వాళ్ళ పేర్లు ఎందుకు రావట్లేదు ఈ రోజు బయట? మెప్మా ఒకటే వస్తుందే బయట, ఎందుకు రా చెప్పండి సార్. పోతే పోనీ ఏమైపోలేదు. ఎందుకంటే వీళ్ళందరూ పేద కుటుంబంలో ఉండేవాళ్ళు, వీళ్ళు ఎవరు వచ్చి ఎవరు ఏమి చేయరు. వాళ్ళైతే పై పై ఆఫీసర్లు కాబట్టి వాళ్ళకి ఎట్లా చేసుకోవాలి తెలుసు, వాళ్ళు లోపల ఉండిపోయినారు. వీళ్ళ పరిస్థితి ఏం చెప్పండి? పోతే పోనీ ఏం చేయాలి మేము? ఏ దావ పట్టుకొని పోయి సావాలు చెప్పండి.
మా ఎంత?
ఆర్పీలు అని ఒక పెద్ద ఇది లాగా మాట్లాడుతున్నారు. ఆర్పీలు ప్రతి ఒక్కరికి అయితే ఎవరిని టచ్ అయితే చేయలేదు, చేసిన వాళ్ళని కూడా చేయలేదని, చేసే 15,000 పెట్టే 1,00,000 రూపాయలు పెట్టినామని ముఖ్యంగా చెప్తా ఉన్నారు. వాళ్ళు పెట్టింది ఒక 15,000 అయినా నేను 1,00,000 రూపాయలు రావాలి, 70,000 ఇంకా వస్తుంది అని ఒక ఆశతో మా మీద ఇంకా లేనివన్నీ కూడా చెప్తున్నారు.
చెప్తే ఇంకా 10 రూపాయలు వచ్చేస్తుంది అని ఆశపడుతున్నారు.
దయచేసి ఆర్పీల మీద ఇట్లా సాటి ఆడదానిగా అందరూ ఆలోచించండి. మీలాగా మేము కూడా ఒక ఆడవాళ్ళమే, మీరు ఎట్లా మోసపోయినారు మీకు పైన మేము కూడా మోసపోయినాము. దయచేసి ఎవ్వరు ఒక సాటి ఆడదానిగా ఎవ్వరి గురించి ఎవరు మాట్లాడుకోవద్దండి, దయచేసి చెప్తాను.
నేను వచ్చి ఇక్కడ ఆర్పీగా 12 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తానన్న. ఇప్పటి వరకు కూడా మెప్మా వాళ్ళు ఏం చెప్పినా కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమును కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ప్రజల దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సినవన్నీ మేము చేయడం, మేము ప్రతి ఒక్కరూ అందరూ ప్రతి ఒక్క ఆర్పీ కూడా వాళ్ళ వాళ్ళ విధుల్ని ఖచ్చితంగా నెరవేర్చినారు. కాకపోతే ఈరోజు కొంతమంది, అంటే నేను కూడా ఒక బాధితురాలనే, ఇందులో నేను కూడా ఉన్నాను. ఏం జరిగింది అనేసి అంటే మన ఆఫీస్లో పనిచేసే డిఈఓ అనే రాజేష్ అనే అబ్బాయి ఏం చేశాడంటే, అక్క ఇది పక్కా యాప్, మేము ఇంతవరకు కూడా ఎవరి దగ్గర కూడా ఇట్లా యాప్ లేపించే అసలు నేను నమ్మను కూడా నమ్మను, ఇలాంటివి ఎవరన్నా చెప్తే కూడా పోరా పక్కకి అనేసి అనేది. అలాంటిది ఈ రోజు నేను చేశానంటే కారణము ఆ అబ్బాయి కూడా మాతో పాటు 12 సంవత్సరాలుగా మాతో ఉన్నాడు, ఒక తమ్ముడిలాగా అన్నలాగా మాతో ఉన్న మనిషి. ఇలా అని చెప్పేసరికి ఇక 27వ తేదీ రోజు అమెరికాకు పోతాను, ఫ్లైట్ టికెట్స్ కూడా చూపించడము, అదే గిఫ్ట్ బోనస్లు పెట్టడము, నేను ఇంకా వచ్చే ఆగస్టు లోపల ఇక్కడ పక్కల గుండుబాయి దగ్గర రూమ్ చూసినాము, ఇక్కడ ఆఫీస్ అనేది పెడతా ఉన్నాము, దీంతో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఎవరి దగ్గరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినారంటే మీకు పక్కాగా నేను గ్యారంటీ, రేపు వాళ్ళకి డబ్బులు పోయినా నేను వాళ్ళకి కట్టిస్తాను, నన్ను చూపించండి అనేసి అంటే నేను చేసిన ప్రతి ఒక్కరిని కూడా నేను ఫస్ట్ చేయలేదు. 3 నెలల వరకు కూడా నేను ఇవన్నీ నమ్మకుండా వదిలేసిన. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత 3 నెలల తర్వాత మే 8వ తేదీ రోజు మా సీమ మేడం మాకు చెప్పారు, మేము ఈ రకంగా చేసుకున్నాము, మాకు ప్రతిరోజు డబ్బులు వస్తూ ఉంది, మీరు కూడా చేసుకోండి, ఏదో బిడ్లు ఉన్నారు, మీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు కూడా ఇబ్బందుల్లో ఉన్నావు, చేసుకో, నువ్వు కూడా 10 రూపాయలు సంపాదించుకో అంటే, లేదు కా నా వల్ల కాలేదు కా నేను చేయలేను, నా దగ్గర డబ్బులు లేదు అంటే ఏదో కొద్దిగా అమౌంట్ వేసి నువ్వు చేసుకోండి.
మా ఏమా ప్రెస్ మీట్ అని ఎవరికి మా చెప్పినారు మీరు? సరైన వాళ్ళు మా మీరు.
4,900 రూపాయలు స్టార్ట్ చేసి మేము ఇన్వెస్ట్ అనేది చేసా.
వీళ్ళు పార్టీ స్పాన్సర్ కమిట్మెంట్ అయిపోయి
ఆ తర్వాత చేసిన తర్వాత ఎవరో తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, కొలీగ్స్ వాళ్ళు చూసి డబ్బు వస్తుంది అనేసి అంటే నేను చేయడం వల్ల నీకు కూడా లాభం ఉంది, నువ్వు చేసుకుంటే నీకు కూడా 10 రూపాయలు లాభం వస్తుంది, దీనిలో ఎవరిని మోసం చేసేది కాదు, ఇది ఫ్రాడ్ కాదు, ఇది కరెక్ట్ అయిన యాప్, దీంట్లో డబ్బులు ప్రతి ఒక్కరికి వస్తుంది, దీంట్లో మనము బాగుపడతాము, మనకి వాళ్ళు చేసే వాళ్ళు బాగుపడతారు.
అంటే ఇది ప్రభుత్వ పథకం కాదు కదా, మరి దాన్ని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లారు చెప్పండి?
ప్రభుత్వ పథకం అని మాకు నమ్మించారు, మాకు గవర్నమెంట్
గవర్నమెంట్ సింబల్ అనేది
అవును గవర్నమెంట్ సరే,
సింబల్తో సహా,
ఎవరంటే వాళ్ళు వేసుకోరు అని చెప్పి,
ఇప్పుడు మీ అధికారులు మీకు ఒక నిమిషం అమ్మా, మీకు అధికారులు చెప్పారా ఇది తీసుకెళ్ళమని?
మా అధికారులు మాకు సీఓ మేడం చెప్తేనే మేము చేసాం, లేకపోతే మేము చేస్తుంటాం.
అంటే సీఓ మేడం చెప్పడం వల్లే మీరు ఇది తీసుకెళ్లారా?
చెప్పడం వల్లే మేము చేసాము.
అవును
అవును, మా సీఓ మేడం దగ్గర నుంచి నేను లాగిన్ తీసుకున్నాను, అక్కడి నుంచి మేము చేశాను.
మెయిన్ సింబల్ చూపించినారు మాకు. ఈ సింబల్ గవర్నమెంట్ది, ఎవరంటే వాళ్ళు వేసుకోరు కాబట్టి మీరు చేసుకోండి, దీని మీద క్లారిటీ ఉంది, మీకు ఆఫీస్ పక్క రూల్స్తో పాటు పెడుతున్నాము అని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేసింది
ఉండుమా ఒక నిమిషం, మాకు రూమ్ చూపించారు. ఈరోజు
సరే సరే చెప్పండి ఒక
రాజేష్. సిఓ మేడం మమ్మల్ని వేసుకో, నాకు భర్త లేదు, భర్త లేదనేసి నువ్వు వేసుకో, 4 రూపాయలు సంపాదించుకుంటావు.
ఎవరు చెప్పారు
మా సిఓ మేడమే చెప్పినారు,
పేరు
పేరు?
జయంతి మేడం చెప్పినారు, నాకు భర్త లేదు, నువ్వు భర్త లేదు కదా, రూపాయి సంపాదించుకుంటే నీ బిడ్డలకి ఏదో ఒకటి అవుతుంది అని చెప్పడంతో మేము ప్రతి ఒక్క ఆర్పి ఇలాగే మోసపోయినాము.
ఎవరు పిలిచినారు ప్రెస్ మీట్ పెడితే?
చేయని వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు పక్కకున్నారు, చేసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరూ తన ఫ్యామిలీ గురించి, మాకు జీతాలు కొంచెం తక్కువ కాబట్టి 2 నెలలకి 3 నెలలకి వస్తుంది, ఏదో ఒక రూపాయి వస్తే మా పిల్లల భవిష్యత్తు, మా పిల్లల జీతాల కోసం స్కూళ్ళకి ఫీజులు కట్టాలన్న ఒక ఉద్దేశంతోనే మేమైతే ఈ యాప్లో వర్క్ చేస్తున్నామే తప్ప ఒకరు కడుపు కొట్టాలని, ఒకరిని ఇది చేసేయాలని రోడ్డుకు తెచ్చాలి. మేము కూడా బాధ్యులే సార్, కానీ మేము కూడా ఈరోజు రోడ్డుకు వచ్చేసినాం. నా పరంగా, నా ఫ్యామిలీ పరంగా 8 లక్షలు పెట్టాను నేను కూడా.
నా సొంతంగా నేను కూడా 2,25,000 రూపాయలు అకౌంట్ డీటెయిల్స్తో సహా నేను ఇన్వెస్ట్ చేసిన పేపర్స్తో సహా మేడం గారికి ఈరోజు నేను సబ్మిట్ చేశాను.
అంటే ఇక మీ వల్లే ప్రజల్లో ఇప్పుడు 5,000 మంది పైగా నష్టపోయారు.
అంటే 5,000 మంది
అంటే వేల కోట్లు నష్టపోయారు. దీని బాధ్యత అంతా చెప్పాలంటే ఒక మెప్మా అంటే ఇక్కడి నుంచే మొదలైంది అది.
మెప్మా మాత్రమే కాదు సార్, ఇప్పుడు పర్సనల్గా చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అంటే మొదలైంది ఇక్కడి నుంచే కదా.
ఇప్పుడు నేను మీకు
అంటే వాళ్ళ నష్టాన్ని ఎలా పూరిస్తారు?
ఒక్క నిమిషం,
చేశాను అనుకోండి, మీరు వేరే వేరే వాళ్ళకి చేసిండొచ్చు, అది వాళ్ళ వాళ్ళ చైన్ లింక్ లాగా వెళ్ళిపోయింది. కానీ వాళ్ళు పర్సనల్గా చేసినా కూడా ప్రతి ఒక్క దానికి ఆర్పీలే చేశారు, ఆర్పీలే చేశారని మమ్మల్ని చేయడం ఇది చాలా దారుణమైన విషయం.
మగవాళ్ళు అయితే చాలా మంది వేసుకున్నారు.
కానీ బయట ఉండు ఒక్క నిమిషం, బయట ఇప్పుడు నేను ఒక మెంబర్ని యాడ్ చేశాను, ఆ మెంబర్ వేరే ఎవరైనా యాడ్ చేసి ఉండొచ్చు. ప్రతిదానికి మీరే చేశారు మీరే చేశారంటే మేము ఎంతవరకు బాధ్యులు సార్?
అంటే ఇప్పుడు
మేము కూడా ఇప్పుడు మోసపోయినాము, ఆ డీటెయిల్స్ అన్ని మేము కూడా ఇచ్చాము. కానీ ఇప్పుడు మా పరిస్థితి రోడ్లోకి వచ్చింది. నాకు భర్త లేదు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు చదివించుకొని చేయటమే నాకు పరిస్థితి చాలా దారుణం. అలాంటి స్థితిలో ఏదో 10 రూపాయలు వస్తుందంటే ఏదో ఆశపడినాము. మా మేడం చెప్పారు కాబట్టి ఆఫీస్లో రాజేష్ రూమ్ పెడతా ఉన్నారు, ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుంది, దీంట్లో ఫ్రాడ్ లేదు, ఇది ఖచ్చితంగా మా సభ్యులకి ఉపయోగకరంగా ఉంటుంది, మాకు ఉపయోగకరంగా ఉంటుంది అని నమ్మించడం చేతే మా మేడం చెప్తే మేము ఈ పని చేశాము. ఈరోజు మేమందరూ ఇలాగా ఆర్పీ చేశారు ఆర్పీ చేశారు అనేసి అంటే మేము బయట జనాలకి నన్ను నా కింద ఉన్న వాళ్ళు నన్నే అడుగుతున్నారు, నేను ఎవరిని అడగాలి?
వాళ్ళకి సమాధానం నేను చెప్పలేకపోతాను. 3 రోజులకు ముందు నుంచి ఇంట్లో జనాలు నిండిపోయి ప్రాణాపాయ స్థితి వరకు వచ్చాను ఈ సమాధానాలు చెప్పలేక.
మరి 5 రోజుల నుంచి ఇంత ఇది జరుగుతుంటే ఎందుకు ముందరకు రాలేదు? ఈ రోజు మాత్రం ఎందుకు వచ్చారు?
అందరూ సార్, ఇప్పుడు ఒక మనిషి వచ్చి మాట్లాడినారంటే వాళ్ళు ఒక సాధారణ మనిషి కాబట్టి వాళ్ళు వచ్చి డైరెక్ట్గా మాట్లాడతారు.
కొద్ది వెనక వేలు
మేము ఒక బాధ్యతాయుతమైన దీంట్లో ఉన్నాము, కొద్దిగా ఆలోచించుకోవాలి, ఏం చేయాలి, ఏం ఈ 10 మందికి సమాధానం చెప్పాలి, బయట ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, మాకు కూడా కరెక్ట్గా క్లారిటీ లేదు, అసలు ఏం జరుగుతుందని తెలియని పరిస్థితిలో మేము కూడా ఉన్నాం కదా సార్. దానివల్లనే ఇప్పుడు నిన్నటి నుంచి మేడం వాళ్ళు వచ్చి ఎంక్వైరీలు చేస్తుంటే దానికి మేము కూడా బాధ్యులం మేడం, ఇలా ఉంది ఏదో తెలియక వాళ్ళు చెప్పితే మా ఆఫీసర్ పైన ఉండేవాడు వాడు రాజేష్ చేసిన పనికి మా మేడం చెప్తే మేము చేసి ఈ రకంగా రోడ్లోకి వచ్చేసాము, మా పరిస్థితి ఇలా ఉంది మేడం, మేడం మా వినతిని మేము విన్నవించుకున్నాము, ఇందులో మా తప్పు అయితే ఎటువంటి తప్పు లేదు, చెప్పడం వల్ల చేశాము, ఈరోజు మేము కూడా బజార్లోకి వచ్చాము, దయచేసి ఆర్పీల గురించి చెడ్డగా మాట్లాడొద్దని నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.
ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. నేను ఆర్పీ 6th వార్డులో, ఇప్పుడు 11th ward అయింది. ఇక్కడ రాజేష్ డిఓగా పనిచేస్తున్నారు. అతని దగ్గర నాకు బలవంతంగా అతనే యాప్ 2-3 రోజులుగా చెప్తున్నాడు.
మీ పేరు చెప్తే చెప్పండి.
షకీల,
చెప్పండి.
నా పేరు షకీల. DO Rajesh మమ్మల్ని పిలిపించి యాప్ నా ద్వారా నేను నా ఫోన్లోనే వేయించాడు. నాకైతే జనరల్గా అయితే నాకు వాట్సాప్లో ఎక్కువ వాడటం నాకు రాదు. అతనికే ఫోన్ ఇస్తే అతనే చేసేసాడు. నేను అనేది ఏమంటే, ఇప్పుడు రాజేష్ ఒక ఆర్పీ అనుకుందాం, నేను ఒక సభ్యురాలిని. రాజేష్ ఒక 300 చేత నాకు చేపించాడు. తర్వాత ఒక 1000 రూపాయలు పెట్టాడు, తర్వాత 5000 పెట్టాడు. ఇంకా నేనేం చేశాను, నా స్వతహాగా నేను వేసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కాకపోతే నేను అంత వేయలేదు. ఇప్పుడు ఆర్పీలు ఆర్పీలు అంటున్నారు కదా, ఒక ఆర్పీ వేసేటప్పుడు అతను చెప్పేటప్పుడు అతనికి ఏం ఆస్తుందని నేను హోప్ చేస్తాను? ఎంత మెప్మా వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నా ఆసరా రావాలంటే bank account, loan account, individual account అన్ని ప్రూఫ్ కరెక్ట్గా ఉంటేనే ఆ వ్యక్తికి పడుతుంది. అట్లాంటిది ఒక ఆర్పీ చెప్తే ఎట్లా వాళ్ళు నమ్మి వేశారు? స్టార్టింగ్ 300 సార్, ఎక్కువ లక్షలు. ఇప్పుడు నేను మీకు లక్ష చెప్తాను, మీరు వేస్తారా? ఆలోచిస్తారు. ఆలోచించకుండా అంత అమాయకము ఎట్లా అయిపోయారు సార్? ఎన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు దీంట్లో, ఒక్కసారి ఆలోచించండి. మెప్మా మెప్మా అంటారు కదా, మెప్మా వాళ్ళు చేసేది ఏంది? ఏ ప్రూఫ్ లేనిది బ్యాంక్లో పొదుపులో అప్పు కావాలన్నా సార్, ఒక్క లెటర్ తప్పు ఉన్న, అకౌంట్ లెటర్ తప్పు ఉన్నా
అంటే మీరు అంటున్నారు కదా, ఇక్కడ నుంచి మొదలైందంటే ఇక్కడ మెప్మా అనే రెండు ఒక్క నిమిషం మేము అడిగి, మెప్మా అంటేనే ప్రజల్లో ఒక మంచి ఆలోచన, అంటే ఇక్కడ నుంచి వచ్చిందంటే ఒక నమ్మకం.
ఆలోచించాలి సార్. నేను
ఆ నమ్మకం మీద ఏమంటే ప్రతి ఒక్క ప్రజలు ప్రతి ఒక్కరూ నమ్మారు కాబట్టి దాన్ని వేయడం జరిగింది.
నమ్మకం
అంటే మీరు ముందే దీని ముందే మీరు ఎందుకు అప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు?
ఎంతవరకు నమ్ముతాం సార్?
ఆ నమ్మకంతోనే మేము కూడా వేసాం కదా సార్.
ఓకే, దీన్ని మీరు ఎందుకు పై అధికారులకు ఎందుకు
ఆ
మీరు ఒక పని
తీసుకెళ్ళలేదు?
నమ్మకంతోనే ఇప్పుడు మీరు మమ్మల్ని ఎలాగ నమ్మారో మేము కూడా అలాగే నమ్మి జాయిన్ అయినాం సార్.
చేయండి సార్, ఒక్కొక్క ఆర్పి, ఒక నిమిషం, ఒక్కొక్క ఆర్పి తన కింద ఎంతమంది ఉన్నారో ఒక్కసారి టాలీ చేయండి సార్. లక్ష కంటే మించలేదు సార్. కాకపోతే ఇంకా ఆర్పీలే వేసుకొని నష్టపోయారు.
సార్, ఈ యాప్
కానీ
ఒక నిమిషం, ఒక నిమిషం,
ఒక నిమిషం.
ఉండుమా, ఆర్పీలు ఆర్పీలు వేసుకొని ఎక్కువ నష్టపోయాం కానీ సభ్యులకైతే అంత అందించలేదు సార్.
ఒక నిమిషం,
మీరు డే బై డే ఒక డీప్గా ఆలోచించి చేస్తే ఆ యాప్లో ఆ పేపర్ మేమంతా నిన్న ఇచ్చాం సార్. టోటల్ 1,00,000 దాటలేదు సార్. కాకపోతే ఆర్పీలే నష్టపోయారు సార్. మేము ఒక వ్యవస్థలో పనిచేస్తున్నాం. ఎట్లా అంటే సభ్యురాల్లాగా పోలీస్ స్టేషన్ దాకా రాలేము. మాకు ఒక పద్ధతి ఉంది, సార్ని అనుమతించాలి, ఎవరినంటే అందరం మాకు కూర్చొని ఒక ప్లాన్ చేసుకొని రావాలి సార్. అందుకని మేము వెయిట్ చేసాం ఇన్ని రోజులు. అంతేగాని ఏమన్నా అంబ కొడుకుదా మెప్మా ఆలోచించాలి సార్. ఎవరైనా ఎంత ఇస్తారు? రాజేష్ అయినా నాకు ఎంత ఇస్తాడు సార్? నేను 1,00,000 వేసాను, అతను ఇస్తాడా? అతని స్తోమత ఎంత? ఆలోచించాలి సార్. ఎంత ఎంప్లాయీస్ అంతా ఉన్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నా ఏరియాలో నేను టచ్ చేయలేదు సార్, నా వరకు నేను నష్టపోయాను.
కోట్లు లక్షలు పెట్టిండే వాళ్ళు.
కాబట్టి ఈ యాప్ గురించి నా ఏరియా మసీ స్ట్రీట్, ఓల్డ్పేట్, పలమనేర్, రంగబాబు డౌన్లో సార్ నేను ఆర్పి, కమాలన్న మా కౌన్సిలర్. నా ఏరియాలో ఈ యాప్ గురించి తెలీదు, నేను టచ్ చేయలేదు, నేను కొంచెం బిజీగా ఉండి. అంతేగాని ఊరిక మెప్మా మెప్మా అనకూడదు సార్. మనం కూడా ఆలోచించాలి. మనం వేస్తున్న డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్న అప్పు చేసి ఏం సార్ వేసేది? ఆలోచించాలి సార్. ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, అంత మేనస్ లేకుండా ఏం సార్? పోలీసులు ఉన్నారు సార్ దీంట్లో. ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళ పేర్లు చూస్తుంటే. ఆర్పీలు అంటే ఎంతవరకు సార్ ఆర్పీలు?
మాట్లాడు.
ఉంది, టక్కున వస్తూ ఉండ.
మీరు అనుకున్నట్లు ఇది 2 నెలలు మాత్రమే కాదు సార్, ఇది యాక్చువల్గా 5 నెలలు ఇంకా ఇది యాప్ జరుగుతుంది.
సరే సరే సార్. సార్ మీ నెంబర్ ఆమె దగ్గరే ఉండింది, ఇంకెవరి దగ్గర లేదు సార్.
మేము 5 నెలలు ఇంకా మీటింగ్స్కి ఇక్కడ ప్రతి నెల వచ్చేవాళ్ళము, గ్రూప్ మీటింగ్స్ జరిపేవాళ్ళం. ఇక్కడ వివిధ వ్యాపారస్తులు కానీ వివిధ శాఖ ఎంప్లాయీస్ కానీ వచ్చి రాజేష్ అన్న దగ్గర వచ్చి సెల్లో ఏదో చేసుకుంటుంటే ఏదో అన్న చేస్తున్నారు కదా అనేసి మేము అనుకున్నాం. కానీ దయ్యాప్ గురించి అయితే మాకు తెలియదు. మాకు తెలిసింది 2 months before తెలిసింది. అది కూడా ఎట్లా ఏమనేది ఫస్ట్ అన్న లింక్ షేర్ చేసినాడు. లింక్ ఓపెన్ చేసేసి ఫోన్ నెంబరు ఓటీపీ కొట్టగానే ఆటోమేటిక్గా మేము కంపెనీకి యాడ్ అయిపోయినాం. మా నెంబర్స్ అంతా కంపెనీకి యాడ్ అయిపోయింది. అన్న ఏం చెప్పారంటే, అమ్మ మీది లింక్ ఓపెన్ అయిపోయింది, ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేయాలా, ఇన్వెస్ట్ చేస్తేనే మీరు ఇక్కడ నాకు రిమార్క్ వస్తుంది, బాస్ నన్ను తిడతారు అన్నారు. సరే అని ఇన్వెస్ట్ చేసాం. ఇన్వెస్ట్ చేసిన వెంటనే మీరు ఖచ్చితంగా ఒక 10 మందిని చేర్పియాలి, చేర్పికపోతే నీ యూఏడి డిలేట్ అయిపోతుంది అన్నాడు. 10 మందిని చేర్పించినాం. ఆ 10 మంది ఇంకొక 10 మందిని అట్లే చేశారు. మేమందరూ బుక్ అయినదల్లా అవార్డు తీసుకోవడం. ఆ అవార్డు కూడా 500, 1500, 2000 అనేది మాకు మా ఇంట్లో లేక మేము పోలేదు. కానీ ఆ అన్న పిలిచాడు, అందరూ ప్రతి ఒక్క మేనేజర్ అక్కడికి రావాలి, బాస్ ఏదో రివార్డ్ ఇచ్చినారంట, వాటర్ బాటిల్స్ ఇస్తున్నారంట, మీరు ఖచ్చితంగా రావాలంటేనే మేము వెళ్ళినాం సార్. అంతేకాని మా ఇంట్లో వాళ్ళు పోయే నీకు 500 ఇస్తున్నారు, 1000 రూపాయలు ఇస్తున్నారు, పోయి తీసుకోరా అంటే మేము వెళ్ళలేదు. ఆశ అయితే వెళ్ళలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మేము చెప్పినాం, అన్న వీడియోస్ వద్దంటే లేదు బాస్ ఒప్పుకోరు, ఖచ్చితంగా బాస్కి మీకు డబ్బులు ఇచ్చినట్లు బాస్కి వీడియోలు పంపించాలంటేనే మేము అందరు వీడియోలో పడినామే తప్పించి ఇంకా ఏ ఉద్దేశం అయితే లేదు సార్. అవునా బాస్ రియల్గా చెప్పినాడా, ఇది నిజంగా A1 company అనేసి గుడ్డిగా నమ్మినాం సార్. మేము కూడా 2 లక్షలు 3 లక్షలు నష్టపోయినాం సార్. పైన ఇచ్చినాం సార్ కంప్లైంట్. ఇప్పుడు ఏమంటున్నారంటే వీళ్ళే ఏజెంట్లు వీళ్ళే ఏజెంట్లు తిప్పించి మళ్ళీ న్యూస్లు వేస్తే మేము కూడా ఆడవాళ్ళే కదా సార్. మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళు లేరా మీకు?
విలేకరులు కూడా ఉన్నారు సార్ దీంట్లో.
ఎవరన్నా సూసైడ్ చేసుకొని, నేను 2 సార్లు అనుకున్నాను సార్ సూసైడ్ చేసి చనిపోవాలని. నేను చనిపోయింటే ఎవరు సార్ బాధ్యులు?
మొత్తం ఇంట్రాగేషన్ తర్వాత చేసిన తర్వాత మా హస్తం ఉందంటే మీరు అన్ని రిపోర్ట్లు వేయండి సార్.
మా ఇంకోటి.
ఆర్పీ ఐడీలు కూడా ఉన్నాయి. అక్కడేమన్నా ప్రాబ్లం వస్తుందేమో మేము ముందుకు ముందుకు వెళ్ళినామే తప్పించి ఎవరో కడుపు కొట్టాలి, ఎస్హెచ్జి కడుపు కొట్టాలి అనేసి అయితే ఆ ఉద్దేశం అయితే లేదు సార్.
సార్, దీని మూలంగా మీరు కొద్దిగా చూసుకొని దీని వెనకాల ఎవరున్నారనేది చూసి ఆ అబ్బాయి ఆడున్నారో పట్టుకొని వచ్చి అందరికి న్యాయం చేయాలని నేను
దీంతో అందరూ ఆర్పీలు టచ్ చేయలేదు
ఇన్ని రోజులు జరుగుతున్న ఇప్పటి వరకు తనని బయట పెట్టాలన్న ఆలోచన ఎవ్వరికీ లేదు.
కోరుకుంటున్నాను సార్. ఇప్పటి వరకు
ఏమన్నా అయితే ప్రెస్ మాత్రం ముందుకి వచ్చేస్తుంది, ఇట్లా అట్లా అని చెప్తారు. తను ఎక్కడున్నారో ఇప్పటి వరకు ఒక్కరు తెలుసుకోలేదు. ఇప్పటికి 7 రోజులు 8 రోజులు అయిపోతుంది.
సార్.
తన ఫోన్ ఆన్ లో ఉంది, ఎక్కడున్నారు ఏమి అనేది ఒక్కరు పట్టించుకోలేదు. ఏమనంటే ఆర్పీలు ఆర్పీలు ఇది ఒకటే బయట వస్తుంది. తనని పట్టుకుందాము, తనని చేద్దామని ఎవ్వరు ముందుకైతే రావడం లేదు.
మరి 3 రోజుల నుంచి ఎందుకు గమ్మునే ఉన్నారు మీరు?
ఇందాక చెప్పాను సార్ దానికి.
అడిగిన రాజేష్ చెప్పినా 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 రాజేష్ చెప్పినా దేవ.
ఇంతసేపునే చెప్పేస్తున్నాను సార్ అవన్నీ.
ఎవరు ఆర్పీగా పనిచేస్తున్నాను. మాలో కూడా కొంతమంది వెయ్యలేదు. ఎవరు సభ్యుల్ని ప్రేరేపించి వేసుకోండి అని ఎవరికి చెప్పలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఇండివిజువల్గా ఒక్కొక్కరు పోయి తగులుకున్నారే తప్ప అందరూ దీంట్లోకి రండి అని అయితే చెప్పలేరు. బాగా ఆలోచించాల్సింది ఏమంటే సంఘాల్లో ఎత్తుకుండే డబ్బులు కట్టుకోలేని పరిస్థితిలో సభ్యులు ఉండగా దీన్ని ఎత్తిచ్చి మీరు దీంట్లోకి వేసుకోండి అంటే డబ్బులు వచ్చినన్ని రోజులు బాగానే ఉన్నారు. డబ్బులు ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళు కంతుల ప్రకారము కట్టమని చెప్పిన తర్వాత అమౌంట్లు ఎక్కువగా వచ్చిన రోజులు బాగానే ఉన్నారు. అమౌంట్స్ వన్స్ ఎక్కడైతే స్టాప్ అయిపోయిందో ఆ రోజు అందరూ తిరగబడ్డారు. ఆ రోజే కానీ మాకు ఇట్లా జరిగింది అని ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చింటే వీళ్ళు కూడా అలర్ట్ అయ్యేదానికి ఉండిండు. వీళ్ళు ఎప్పుడైతే ఒక పర్సన్ని జాయిన్ చేసినప్పుడు వాళ్ళు వాళ్ళ దీంతో ఇద్దరు ముగ్గురిని వేసుకొని అది 10 రూపాయలు కాస్త 100 రూపాయలు అయ్యేసరికి ఎవరికి పరిస్థితి అర్థం కాల. ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు చిన్న కుటుంబాల్లో ఉండేవాళ్ళు, ఎవరు ఆర్పీలు బాగా ఉండి ఇది చేసుకునే వాళ్ళు అయితే కాదు. అందరూ ఏమంటున్నారు అకౌంట్లు చెక్ చేయండి అని అంటున్నారు. ఎవరు అకౌంట్లు చెక్ చేసినా మీరు కూడా బాగా చూడండి, వీళ్ళు కూడా లక్షలు లక్షలు వేసుకొని మోసపోయిన వాళ్ళే తప్ప ఎవరి చేతిలో డబ్బులు పెట్టుకునే వాళ్ళు కాదు. ఈరోజు మేము ఆఫీస్ ముందర ఇట్లా నిలబడి ఇట్లా ఏడుస్తున్నామంటే పరిస్థితి ఒక సభ్యురాలు గ్రూప్లో ఉండి వాళ్ళ గ్రూపులు బాగుంటేనే మేము ఇక్కడ ఉంటాం. అదే వన్స్ వాళ్ళ గ్రూప్ చెడిపోతే మేము ఉండేం ప్రయోజనం ఇక్కడ. కాబట్టి ఎవ్వరూ ఉద్దేశపూర్వకంగా అయితే చేసింది కాదు. మీరు మీడియా వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేసి ఆర్పీలు ఎవరైతే పొరపాటు చేస్తున్నారో అది నిజానిజాలు తెలుసుకొని కొంచెం ఆలోచన చేసి వేయాలని కోరుకుంటున్నాను.
ఈ డబ్బంతా ఎక్కడికి పోయింటుంది అనుకుంటున్నారు మా మీరు?
నాకైతే తెలియదండి, నేను లాగిన్ అయితే చెయ్యలేదు, నేను దీంట్లో లేను, మా సభ్యుల్ని కూడా ఎవరి దగ్గర వేపించలేదు.
Okay okay, very good.